ఆ, ఒక క్లాస్లో ఇదే కాకి కథ పిల్లలకి చెప్తుంది. అంటే కాకులు ఎంత తెలివైనవి, ఎలా వా- అవి నీళ్ళు తాగుతాయో దానికున్న తెలివి గురించి. ఇలాంటి చెట్టు మీద ఒక మదర్ క్రో, బేబీ క్రో రెండు ఉన్నాయి, వింటున్నాయి అన్నట్టు. Okay, so mother crow baby క్రోతో అంటుందట, చూసా మన గురించి ఎంత చెప్పుకుంటున్నారు. ఓకే, కాబట్టి మన గురించి మనం చాలా గొప్ప, మన తెలివైన వాళ్ళం. మన కథ నేను ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి వింటున్నా, ప్రతి టీచర్ మన కథ చెప్తున్నారు పిల్లలకి. అప్పుడు పిల్ల కాకి అందట, ఆ మమ్మీ ఇదంతా స్టోరీస్, మీ జనరేషన్ కాదు మా జనరేషన్, మేము చాలా స్మార్ట్ అందట. ఏంటి స్మార్ట్ అంటే, అంటే లేదు మీరు రాళ్ళు వేసి తాగారు, మేము రాళ్ళు ఏమంటే రాళ్ళు లేకుండా తాగుతామంట. ఓకే, అదెట్లా వీలవుతుంది, అదెట్లా వీలవుతుంది అంటే, మీరు అవుట్డేటెడ్, మేము అప్డేటెడ్, మేము చాలా విషయాలు తెలుసు మాకు. ఆ షాప్లో చూడు, షాప్ ఆ షాప్ వెంక చూడు అందట. చూసి అక్కడ షాప్ ఏం చూసా ఏముందంటే, అక్కడ చిన్న పిల్లోడు ఏం చేస్తున్నాడు అంటే కూల్ డ్రింక్ తాగుతున్నాడు. ఎట్లా తాగుతున్నాడు వాడు అన్నట్టు. ఎట్లా తాగుతున్నాడు అంటే, మీరు అట్లాగే మేమైతే నెక్స్ట్ టైం స్ట్రా పెట్టుకుని తాగుతాం, మీలాగా రాళ్ళు ఏమందని. ఓకే, అది అప్డేటెడ్, మేమైతే స్ట్రా వాడతాం. ఓకే, సో కాబట్టి మేము స్మార్ట్ జనరేషన్ కాబట్టి మీరు కూడా ఏంటంటే
స్ట్రా వాడండి కానీ ప్లాస్టిక్ స్ట్రా వాడకండి.
ఓకే, సో అలా అన్నట్టు. కాబట్టి మీరు స్మార్ట్ చిల్డ్రన్. అయితే ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను, చాలా గొప్ప విషయం. మీ అందరూ కలాం గారు తెలుసు కదా, కలాం గారి పేరు విన్నారు కదా, అబ్దుల్ కలాం ఆయన గ్రేట్ సైంటిస్ట్. ఓకే, ఆయన చాలా విషయాలు చెప్తుంటారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, నేను ఎన్ఐటీలో చేరకముందు డిఫెన్స్లో సైంటిస్ట్గా పనిచేశాను nineteen ninety two nine ninety నుంచి నైంటీ ఫైవ్ వరకు. నైంటీ టూలో అబ్దుల్ కలాం గారు భారత ప్రభుత్వానికి శాస్త్రీయ సలహాదారుగా ఉన్నాడు, సైంటిఫిక్ అడ్వైజర్గా. అప్పుడు ఆయన మా దగ్గరికి వస్తుండేవారు. ఓకే, నేను చెప్తుంది నైన్టీన్ నైంటీ టూలో స్టోరీ. ఓకే, మాకు చాలా విషయాలు చెప్తుండేవారు ఆయన, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుండేవారు ప్రాజెక్ట్స్ గురించి, మేము చేసే ప్రాజెక్ట్ గురించి. ఆయన లైఫ్లో మనం గొప్ప వాళ్ళం అవ్వాలంటే ఆయన ఏం చెప్తున్నారంటే, మనం అందరం కలలు కనాలి. ఓకే, మిమ్మల్ని ఆయన అడిగితే మీరు ఏమవ్వాలనుకుంటారు, మీ అందరూ చెప్తారు నేను డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, ఓకే కదా, రైట్, లాయర్ అవ్వాలి, పోలీస్ ఆఫీసర్ అవ్వాలి, లేకపోతే సైంటిస్ట్ అవ్వాలని చెప్తా ఉంటారు కదా. ఓకే, అది కళ. అంటే మనం అందరూ కలలు కనాలన్నట్టు. కళ కంటే సరిపోదు, ఓకే, బట్ దానికి తగ్గట్టుగా మనం హార్డ్ వర్క్ చేయాలి, దానికి ఒక రూపం ఇవ్వాలి. దానికి కలాం గారు అంటే రూపకల్పన అంటారు. సో కళ ఉండాలి, దానికి మనం రూపం కల్పించాలి, రూపకల్పన. ఎప్పుడు మనం రూపం కల్పించగలము? మన కళకి తగ్గట్టుగా మనం చేయాలి. సో దాన్ని మనం ఏమంటామంటే కార్యాచరణ అంటారు ఆయన. కార్యాచరణ అంటే మనం ప్రాక్టీస్లో పెట్టాలి మనం, లేకపోతే జస్ట్ లైక్ that మనం అవుతామా గొప్ప వాళ్ళు అవ్వం కదా. కార్యాచరణ. ఓకే, తర్వాత మనకు డిటర్మినేషన్ ఉండాలి, పట్టుదల ఉండాలి సాధించాలి అని. దాన్ని ఆయన ఏమంటారంటే కార్యసాధన అంటారు. కార్యసాధన అంటే డిటర్మినేషన్, సాధించాలనే పట్టుదల ఉండాలి. ఓకే, అప్పుడు మనకి రిజల్ట్ వస్తుంది. ఓకే, దాన్ని ఆయన కార్యసిద్ధి అంటారు. ఓకే, సో కాబట్టి కళ, రూపకల్పన, కార్యాచరణ, కార్యసాధన, కార్యసిద్ధి. ఓకే, ఇవి బాగా నా మైండ్లోకి ఎక్కాయి అన్నట్టు. అప్పుడు ఆయన చెప్తుంటే ఇలా మాకు అంటే మేము పెద్దవాళ్ళమైనా కానీ ఆ విషయాలు ఆయన గొప్పగా ఆయన ముచ్చటిస్తూ ఉంటారు. మనం ఎందుకు వెనకబడిపోతున్నాం, మనం ఎందుకు ముందు వెళ్ళటం లేదనేది. కాబట్టి మీలో అనే ఈ ఉత్సాహాన్ని, ఈ రోజున ఏ ఉత్సాహంతో మీరు వచ్చారో అదే ఉత్సాహాన్ని మీరు కంటిన్యూ చేయండి. ఓకే, డెఫినెట్గా మీరు లైఫ్లో మీరు ఏమనుకున్నా అది అవుతారు. ఓకే, అంటే ఈరోజు మీకున్న ఉత్సాహం అంటే మీరు చాలా ఆపర్చునిటీస్ చూస్తుంటారు, బట్ ఇక్కడికి రావాలనే ఆలోచన మీలో కలిగింది, మీరు వచ్చారు ఇక్కడికి. ఓకే, అది ఫస్ట్ క్వాలిటీ, మీ విజయానికి ఉన్న ఫస్ట్ క్వాలిటీ అన్నట్టు. ఓకే, ఫస్ట్ క్వాలిటీ ఏంటంటే నేర్చుకోవాలి అనే ఉత్సాహంతో అనేది ఫస్ట్ క్వాలిటీ. ఆ ఫస్ట్ క్వాలిటీ మీలో కనిపించింది మాకు ఈరోజు. ఓకే, కాబట్టి మీ లైఫ్లో ఇంకా మీకు తిరగలేదు అన్నట్టు. అదేది మీరు కంటిన్యూ చేయాలి లైఫ్లో. ఓకే, అలాగే ఇందాక సార్ చెప్పినట్టు మీ హెల్త్ గురించి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఓకే, మీరు రోజుకి ఎన్నిసార్లు బ్రష్ చేస్తారు? టూ టైమ్సా, ఒక టైమా? ఓకే, సో అది సైన్స్ను ఆచరణలో పెట్టాలి. ఓకే, నేను ఇదే ఒకసారి ఒక స్కూల్లో మాట్లాడుతూ పిల్లలతో వాడిని అడిగాను ఒకసారి, నువ్వు ఎన్నిసార్లు రోజు చేస్తావు? ఒక్కసారి. అరే రెండుసార్లు చేయాలంటే అబ్బా బ్రష్ బ్రష్ పాడైపోతా సారు, పేస్ట్ అయిపోతా సారు అంటాడు కదా. సో ఆ తర్వాత పళ్ళు గుచ్చిపోతే ఇంకా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాలి. సో మీరు దేనితోనే చేసుకోండి, ఊరిని చేత్తో తోముకున్నా పర్వాలేదు, రోజుకు రెండు సార్లు బ్రష్ చేసుకోవాలి, ముఖ్యంగా నైట్. ఓకే, ఇవి ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుందాం మనం. ఇంకా మిగతా పెద్దలు మంచి విషయాలు మీకు చెప్తారు, మళ్ళీ కలుద్దాం మనం. ఓకే, నేను ఇంకో రోజు మళ్ళీ మీతో మాట్లాడతాను, ముచ్చటిస్తాను. Okay, thank you all. Please be alert and continue.